హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా ఏంటండి, సమ్మర్ కదా, చాలా ఉక్కపోతండి. ఇలాగ అలా ఉండట్లేదు, వర్షాలు పడితే బాగుండేది. సో మా సంపింగ్ అయితే చూడండి చాలా బాగా పూసాయి. సమ్మర్ కదా, కొంచెం కొంచెం చిన్న సైజులు మారాయి అంతేకాని చాలా బాగా పూసాయి పువ్వులు అయితే. ఇంకా వింటర్ సీజన్లో పెద్ద పువ్వులు వచ్చేవి, ఇప్పుడు కొంచెం తగ్గాయండి, సమ్మర్ కదా. కాకపోతే ఎక్కువ పూలు వచ్చాయండి, చాలా పూలు వచ్చాయి. ఎంత స్మెల్ అంటే మేము మేడ పైన నైట్ కూడా చాలా టైం ఉంటాం అక్కడేని, చాలా మంచి స్మెల్తో చాలా బాగుంటుంది. అలాగే సమ్మర్ కదా, కొంచెం డ్రింక్ తీసుకుంటున్నానండి, బీట్రూట్ జ్యూస్ తీసుకుంటున్నాను. బీట్రూట్ జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఒట్టిదైతే తాగలేమండి, ఇంకా కూలింగ్ అయితేనే ఇంకా తాగలను. నాకు పెద్దగా ఎక్కదు బీట్రూట్, కష్టపడి తాగాను. సో కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నానండి. ఇంకా ఈవినింగ్ అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి ఎలా ఉందో. కొన్ని మీషోలో అయితే నేను బుక్ చేసుకున్నాను. మొత్తం క్లీన్ చేస్తానండి ఇవన్నీ నేను. కిచెన్ అంతా క్లీన్ చేశాక అమ్మాయి అనిపిస్తుంది, ఎందుకంటే చాలా వేడిగా ఉందండి. ఇప్పుడు ఏ పని చేయలేకపోతున్నాం అసలు. నేనైతే హ్యాండ్ వాష్ అయితే వేసుకుంటున్నాను, లిక్విడ్ డెటాల్ లిక్విడ్ అయితే వేస్తున్నానండి. ఇది డెటాల్. ఇంకా సర్దడం అయితే అయ్యింది. మా dining table new model. First అయితే రౌండ్గా ఉండేదండి. సో ఇలాగ చేపించాము. ఆ రౌండ్గా ఉండేది ఏంటంటే పాతది కదా, ఎప్పుడో మా మ్యారేజ్కి ఇచ్చింది. సో ఇలాగైతే చేపించామండి. చాలా బాగుంది కదా లుక్ అనేది. ఇంకా క్లీనింగ్ అయితే చేస్తాను, చాలా బాగుందండి కిచెన్ అయితే. అంటే క్లీన్ చేశాక చాలా బాగుంటుంది. మార్నింగ్ లెగిసి ఇలా చూసుకొని ఏ పని కూడా త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఇంకా పాలు కూడా తోడు పెట్టిస్తాను. సో అక్కడ మేము పెరుగు బయటది వాడమండి, ఇంకా తోడు పెడతాను. ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. స్టవ్ మీద ముగ్గులు కూడా వేస్తాను, సింక్ కూడా కడిగాను. ఇంకా లిక్విడ్ అయితే ఇక్కడ పెట్టేశాను. సో ముగ్గులు వేసింది అయితే సైడ్కి పెట్టేస్తానండి, ఎందుకంటే స్టవ్ మీద ముగ్గులు వేయడానికి నాకు అందుబాటులో ఉంటుంది కదా, అందుకనేసి. ఇదైతే మీషోలో బుక్ చేశాను స్టాండు, నాకు బాగా యూజ్ అయింది. సో ఇదండి. ఇవి కూడా మీషోలో బుక్ చేశానండి, చాలా బాగున్నాయి. ఇలా సెట్ అండి, చాలా బాగుంది కదా కిచెన్లో. చూడండి ఎంత బాగుందో, నీట్గా ఉంది. ఇంకా మార్నింగ్ అయితే నాకు త్వరగా పని కూడా అవుద్ది, నీట్గా ఉంటే చాలా మనసుకు కూడా ప్రశాంతంగా కిచెన్లోకి ముందే వెళ్తాం కదా. మన లేడీస్ ఏంటంటే లెగిసిన వెంటనే దేవుడు వైపు చూసి మొక్కేసి ఇంకా కిచెన్ వైపు వెళ్ళవలసింది కదా. ఇవైతే నేను ఓన్గా తయారు చేసుకున్నాను. అది బాటలు, ఇది చిన్న కుండ, ఇది కూడా కుండేనండి. తాపేలా చేశాను చూసారా, మట్టిదే.
ఇది పుట్టితో చేశాను. ఇప్పుడు వాల్ పుట్టి ఉంటుంది కదా, సో పుట్టితో నేనైతే తయారు చేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు నచ్చుతుందో లేదో తెలీదు. నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. చాలా బాగున్నాయి అనుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇలాగైతే పెట్టాను మా బాల్కనీలోనండి. మా బాల్కనీ నేను డెకరేటివ్ చేసుకున్నాను ఇలాగా. సమ్మర్లో ఎక్కువ చేసుకోలేకపోతున్నామండి. కాకపోతే ఎప్పుడు చల్లగా ఉంటే అప్పుడు స్టార్ట్ చేసుకుంటే బెటరు. ఆ చిలకొచ్చి నేనే తయారు చేశాను. కాకపోతే అంత రాలేదేమో అనిపించింది. అనిపించింది ఎటు రాలేదేమో. నేను తయారు చేశాను కదా, సో ఇక్కడైతే పెట్టాను. ఇదైతే నైట్ కదా, గాలి అయితే వేస్తుందండి. మా బాల్కనీలోకి వచ్చి ఇలాగుంది. రాధాకృష్ణులు అయితే ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు బుక్ చేస్తాను అన్నాను కదా, సో ఇక్కడ కూడా రెండు పెట్టాను. మేము ఎక్కువ ఈ సైడ్కి కూర్చుంటామండి. ఈ సైడ్కి అయితే ఇంకా గాలి ఎక్కువ వేస్తుంది, ఆ సైడ్కి అయితే తక్కువ అనిపిస్తుంది. అందుకని ఇక్కడ కూడా కూర్చొని అలా ఏవో మాట్లాడుకొని కూర్చుంటాం కొద్దిసేపు వరకును. మా పువ్వులు అయితే చూడండి, ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇది సీజనల్ లిల్లీ. సో వర్షాకాలమే వస్తుందండి. చాలా బాగున్నాయి కదా పువ్వులు వచ్చి. బ్రహ్మకమలం ఆ ప్లాంట్. సో దానిలో ఇవి నేను వేయలేదు, సీడ్స్ పడి ఇంకా మొక్కలు వచ్చాయి. అలాగే మేము జ్యోతి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మా ఫ్రెండ్ అండి, అదే మా వీధే.